కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరతసత్తమా త్యాగో హి పురుషవ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః. ముందర శ్లోకంలో త్యాగము సన్యాసముల గురించి అర్జునుడు ప్రశ్నిస్తే భగవానుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. భరతకులోత్తముడైనటువంటి పురుషోత్తముడైనటువంటి ఓ అర్జున, అటువంటి కర్మత్యాగ విషయంలో నా యొక్క నిశ్చయం ఏమిటో చెప్తాను విను. ఆ విషయాన్ని ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలని భగవానుడు చెప్తున్నాడు. త్యాగము మూడు విధాలుగా ఉంటుంది. కర్మలను పూర్తిగా వదిలివేయాలి అనేది ఒక వాదన. తపోయజ్ఞదానాది కర్మలను మాత్రమే వదిలిపెట్టకూడదు అనేది రెండవ వాదన. నిశ్చయం శృణుమే అని భగవానుడు చెప్పడం వలన భగవానుడు తాను పూర్ణంగా స్థిరపరుచుకున్న నిశ్చయించుకున్న దాన్నే చెప్తున్నాడు అనే విషయం తెలుస్తుంది. ఇటువంటి భగవన్ నిశ్చయమునందు విశ్వాసం ఉంచినట్లయితే జనులకు కలిగే ప్రయోజనం ఎంత అద్భుతంగా ఉంటుంది. సామాన్యులమైన మనకి ప్రకృతికి మాయకు లోబడినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ నిశ్చయమైనటువంటి ఎటువంటి వాళ్ళ నిశ్చయాలు ఎందు ఎటువంటి దోషాలు లోపాలు ఉండవచ్చు. కానీ ప్రకృతికి అతీతుడైన మాయా దోషం లేని చైతన్య పురుషుడైనటువంటి పరమాత్మ యొక్క భావాలు అతి నిర్దిష్టములే ఉంటాయి. అతని వారి యందు వారి యొక్క వారి యొక్క అభిప్రాయాల యందు ఎటువంటి దోషము ఉండదు. అటువంటి మహనీయుడు తన నిశ్చయాన్ని వినండి అని చెప్పినప్పుడు ఇంకా జీవులు ఎన్ని చెవులు పెట్టి ఆ నిశ్చయాన్ని వినాలో ఆలోచించుకోండి. కనుక భగవానుడు ఇప్పుడు చెప్పబోయే త్యాగము మొదలగు వాటి గురించి ఉదాత్త భావాలను నిశ్చయాలను చాలా జాగ్రత్తగా విని దానికి తగినట్లుగా అనుష్ఠించి తరించాలి. జై గురుదత్త.